కొన్ని కొన్ని నాయకులు ఇంకా తెలుగుదేశం పార్టీ వచ్చి నెలకాలం అయింది. అధికారులు కానీ మరి పాత ఉన్న క్యాడరు నాయకులు కానీ మేము మనవి చేసుకునేది ఒకటే, గంజాయి మరియు పేదల నోటికాడ బియ్యం, ఇక్కడ మన చీరాల నియోజకవర్గంలో ఉన్న ఖనిజ సంపదైన ఇసుక దోచుకునే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ ముప్పై మూడు వార్డులు సంబంధించిన అధ్యక్షులు, కార్యకర్తలు ఒక్కంటిగా సీఏ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి కేసు మేము నమోదు చేపిస్తున్నాము. ఎవరైనా కానీ రకరకాల వేషధారణతో రకరకాల వేషాలతో బురద చల్లే విధంగా నటిస్తే నడ్డి విరిగిచ్చే దిశగా మా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు చర్యలు. దాంతోపాటు ఆయన వెన్నంటూ ఉండి మా నాయకుడైన మద్దులూరి మాలకొండయ్య గారి ఆదేశాల మేరకు మేము వారి వెంట నడుస్తూ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఈ ఐదు సంవత్సరాల పాలన సుభిక్షంగా ఇచ్చి మన రాష్ట్రానికి అమరావతి క్యాపిటల్గా మేము చేసుకునేంత వరకు మేము ఒక సైనికులుగానే ప్రయాణిస్తూ దీన్ని మేము సాధించుకుంటామని చెప్పి ఈ చీరాల నడిబొడ్డునున్న గిడాస్తంభం సెంటర్లో మేము వాగ్దానం చేస్తున్నాం. జై తెలుగుదేశం.